శ్రీమాత్రే నమః. ఇరవై ఏడు అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారి యొక్క జీవిత విశేషాల గురించి తెలుసుకుందాం. వీరు కుటుంబం, పిల్లలపై అనురాగం ఎక్కువగా ఉంటుంది. అందరి పట్ల ప్రేమ అభిమానాలతో మెలుగుతారు. తమ పురోగతికి విపరీతమైనటువంటి కృషి చేస్తారు. మంచి వివేకవంతులుగాను విద్యావంతులుగాను ప్రకాశిస్తారు. కొన్ని ప్రత్యేకమైనటువంటి సందర్భాల్లో చాలా కఠినంగా ప్రవర్తిస్తారు. అపారమైనటువంటి సంపదలు, గౌరవం, ఉన్నత పదవులు, దైవిక జీవితం, ఈ నాలుగు కూడా వీళ్ళకి సంపూర్ణంగా లభిస్తాయి. ఉత్తమ పురుషులు అనేటువంటి కీర్తిని సంపాదిస్తారు. అదే స్త్రీలైతే ఉత్తమ మహిళ అనే విధంగా వాళ్ళ జీవితాన్ని మలుచుకుంటారు. ఈ ఇరవై ఏడు సంఖ్య అనేటువంటిది చాలా శక్తివంతమైన సంఖ్య. వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని క్రమం తప్పకుండా ఆరాధించినట్టయితే వీరి శక్తి మరింత పెరిగి మరింత పేరు ప్రతిష్టలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.